ఆలోచన ఉండాలే కానీ పనికిరానిదంటూ ఏమీ లేదంటున్నాడు ఓ రైతు. పెద్దగా చదువుకోకపోయినా లోహపు వ్యర్థాలతో వినూత్న ఆవిష్కరణ చేసి అందరినీ అబ్బురపరుస్తున్నాడు. మేక్ ఇన్ ఇండియా ప్రేరణతో ఏకంగా విద్యుత్ కారునే తయారు చేశాడు. ఆ వివరాలేంటో ఈ కథనంలో చూద్దాం.
ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు రోహిదాస్ నవగునే. వ్యవసాయం చేస్తుంటాడు. మహారాష్ట్రలోని పూణే జిల్లాలోని బ్రాహ్మణవాడి అనే చిన్న గ్రామం ఇతనిది. 10వ తరగతి వరకే చదువుకున్నాడు. రోహిదాస్ ఓసారి ఢిల్లీ వెళ్లినప్పుడు ఎలక్ట్రిక్ రిక్షాలను చూశాడు. అక్కడే తాను కూడా ఏదైనా వినూత్నంగా తయారు చేయాలని అనుకున్నాడు. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ మేక్ ఇన్ ఇండియా పిలుపుతో ప్రేరణ పొందాడు. 3 నెలల పాటు శ్రమించి లోహపు వ్యర్థాలతో 1930 నాటి మోడల్లో విద్యుత్ కారును తయారు చేశాడు. ప్రస్తుతానికి ఇద్దరు కూర్చోవడానికే వీలుగా ఉండే ఈ కారు పూర్తిగా విద్యుత్ ఆధారంగా నడుస్తోంది. అందుకు కారుకు 5 బ్యాటరీలను అమర్చాడు. ఒక్కసారి ఈ కారుకు ఛార్జింగ్ పెడితే 100 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చని రోహిదాస్ చెబుతున్నాడు. ఈ కారు తయారీ మొత్తం 3 లక్షల వరకు ఖర్చు అయిందని తెలిపాడు. భవిష్యత్తులో హైడ్రోజన్ ఇంధనంతో నడిచే నలుగురికి సరిపోయే కారును తయారు చేస్తానని రోహిదాస్ అన్నారు.